ప్రభువా, ఏంటిది నా కూతురు ఇలా మాట్లాడుతుంది?
ఏసయ్యా, ప్లీజ్, ఇది నీ వలన కలిగిన కార్యమైతే నువ్వే నా మార్గం సరళం చెయ్యి. అమ్మ ఒప్పుకునేటట్టు చూడు, లేదంటే నాకు ఇదంతా తీసుకునే శక్తినివ్వు.
సారా, వెళ్ళి ఒకసారి తరుణ్ణి లోపలికి రమ్మని చెప్పు.
సరే మమ్మీ, కానీ నేను వెళ్ళే ముందు ఒక్క విషయం నీతో చెప్పాలి. నేను కేవలం నా మనసులో మాట మాత్రమే నీకు చెప్పాను. బట్ నీ డెసిషన్ ఏదైనా సరే నాకు ఓకే మమ్మీ. నీ మాట కాదని నిన్ను బాధ పెట్టేలా నేను ఒక్క అడుగు కూడా ముందుకు వెయ్యలేను మమ్మీ. నీకు ఇప్పటికి కూడా ఇష్టం లేకపోతే తరుణ్ గారితో డైరెక్ట్గా ఇష్టం లేదని చెప్పేసే. నువ్వు నిజానికి నా కోసం ఎంతో చేసావు. నీ లైఫ్ అంతా కష్టపడి నన్ను జాగ్రత్తగా చూసుకున్నావు. నువ్వు మనస్ఫూర్తిగా ఈ పెళ్ళికి ఒప్పుకుంటేనే నేను సంతోషంగా ఒక అడుగు ముందుకు వేస్తాను.
హన్నా, నువ్వు భయపడకు, దిగులు పడకు, జడియకు. సారాకి నిత్యము తోడుగా ఉన్న దేవుణ్ణి నేను. తనని ఎన్నడూ విడువను, ఎన్నటికీ ఎడబాయను. నీవు సాతాను మాటకు నీ హృదయంలో చోటిచ్చి ఈ వివాహానికి అడ్డుపడవద్దు. ఎందుకనగా ఇది నా వలన కలిగిన కార్యము. నేను చెప్పి ఉన్నాను, దాన్ని నెరవేర్చెదను. ఉద్దేశించి ఉన్నాను, సఫలపరిచెదను. కనుక నువ్వు భయపడక ధైర్యంగా ఈ వివాహానికి ఒప్పుకో. ఎందు నిమిత్తమై నేను ఈ వివాహాన్ని ఉద్దేశించి ఉన్నానో మనుషులందరూ ఎరుగుదురు. నీవును నీ కన్నులారా ఆ కార్యము చూచెదవు.
ప్రభువా, నీ చిత్తము సిద్ధించునుగాక. నా కుమార్తె ఎడల నీకున్న ఉద్దేశములు నెరవేర్చబడునుగాక. ఆమేన్. నా కూతురు జాష్ని పెళ్లి చేసుకుంటానని నాతో ధైర్యంగా చెప్పింది తరుణ్. దానికి తన దేవుడిచ్చిన వాగ్దానంపై సంపూర్ణ విశ్వాసం, గొప్ప నమ్మకం ఉన్నాయి. అందుకే నేను కూడా తన మాట కాదనలేకపోతున్నాను. అందుకే ఈ వివాహానికి నేను మనస్ఫూర్తిగా ఒప్పుకుంటున్నాను తరుణ్.
నిజంగా చాలా సంతోషం అమ్మ. చాలా పెద్ద మనసుతో పిల్లల క్షేమం కోసం ఆలోచించి వారి పట్ల దేవునికున్న చిత్తానికి మీరు కూడా అంగీకరించారు. ఆ దేవాది దేవుడే ఇంతటి కార్యం జరిగించి నేను వచ్చిన కార్యాన్ని సఫలపరిచారు అని నమ్ముచున్నాను.
తల్లిదండ్రులుగా మేమేం చేసినా పిల్లల సంతోషం కోసమే కదా తరుణ్. కాకపోతే కొన్ని భయాల వల్ల ముందుకు అడుగు వేయాలంటే కాస్త ఆలోచిస్తాం, అంతకు మించి ఇంకేం లేదు.
నా మాట విని ఇక మీరు ఏ భయాలు పెట్టుకోవద్దమ్మా. ఇంతవరకు నడిపించిన దేవుడు ఇక మీదట తన కృపను చూపించి ఈ కార్యాన్ని ముందుకు తీసుకెళ్తారని నాకు నమ్మకం ఉంది. మీరిక ధైర్యంగా ఉండండి. నేను వెంటనే జాష్తో మాట్లాడి మీకు కాల్ చేస్తాను.
సరే తరుణ్, ఇక ఫార్మాలిటీస్ అవి.
ఫార్మాలిటీసా? ఊరుకోండి మా. నా ముందంటే అన్నారు కానీ వాడి ముందు పొరపాటుని ఈ మాట అన్నారో అమ్మో, వాడి కోపం చూడలేం. వాడికి ఇవన్నీ ఇష్టం ఉండదు మా. వాళ్ళ డాడీ హైకోర్టు జడ్జ్గా పనిచేశారు. వాడికి ఏం తక్కువ లేదు. వాడి ఇంట్లోనే బోల్డంత మంది ఉంటారు. అంతేకాదు నేను కూడా నా పెళ్ళికి తీసుకోలేదు. సో మీరు అవి ఏమీ ఆలోచించకండి. ఇప్పటికిప్పుడు మీరు సారాని మాతో పంపించినా సరే సంతోషంగా తనని ఇంటికి తీసుకువెళ్తాం మేము.
జాష్ ఆలోచన మంచిదే తరుణ్, కానీ నా కూతుర్ని నేనైతే వట్టి చేతులతో పంపించలేను కదా. అంతేకాదు ఇప్పటికే సారా పెళ్ళి వద్దు అంటే చాలా లేట్ చేసేసింది. ఇంకా లేట్ చేయడం మంచిది కాదు. నేను జాష్తో మాట్లాడతాలే.
అయ్యో అమ్మ, మీకు నేను అసలు విషయం చెప్పనే లేదు. జాష్కి సిక్స్ మంత్స్లో ఎలక్షన్స్ ఉన్నాయమ్మా. అయ్యే వరకు వాడైతే పెళ్లి చేసుకోలేను అని అంటున్నాడు. వాడు అప్పుడే ఇవేం మాట్లాడొద్దు అన్నా సరే నేనే ఇంకా లేట్ చేయడం మంచిది కాదు, ఒకసారి మీతో కలిసి విషయం గురించి మాట్లాడదామని ధైర్యం చేసి వచ్చాను. సో వాడికి ఎలక్షన్స్ అయ్యే వరకు మనం కొంచెం ఆగాల్సి ఉంటుందమ్మా. మీ మమ్మీ ఏంటో ఫార్మాలిటీస్ అవి అంటున్నారు సారా, ఒకసారి చూడు మరి. ఆవిడ పొరపాటు నా జోష్ ముందు ఇవన్నీ మాట్లాడారా? వాడు ఇచ్చే క్లాస్కి మన చెవుల్లో నుండి రక్తాలు వచ్చేస్తాయి. సో నువ్వే మీ మమ్మీకి ఇవన్నీ అర్థమయ్యేలా చెప్పు సారా.
అవన్నీ నేను చూసుకుంటాలే బావగారు. దానికన్నా ముందు మరొక విషయం, ప్లీజ్ మా మమ్మీ మాట్లాడిన మాటలు దయచేసి జాష్తో మీరు చెప్పొద్దు. తను లోగా ఫీల్ అవ్వడం నాకు అస్సలు ఇష్టం లేదు. నిజానికి మా మమ్మీ ఎప్పుడూ అలా మాట్లాడిందే లేదు. కానీ ఎందుకు ఈరోజు ఇలా మాట్లాడిందో నాకు అస్సలు తెలియటం లేదు. తను పైకి హార్ష్గా కనిపిస్తుంది కానీ నిజానికి నేను ఇంతగా దేవుని చిత్తం కొరకు ధైర్యంగా నిలబడగలిగాను అంటే అందులో తన సపోర్ట్ ఎంతో ఉంది. దయచేసి తను మాట్లాడిన మాటలు మీరు అపార్థం చేసుకోవద్దు. అలాగే ఎప్పటికీ జాష్కి ఈ మాటలు తెలియనివ్వద్దు బావగారు. Please, it's my humble request.
నిజానికి ఆమె మాట్లాడిన దాంట్లో ఏం తప్పు లేదు సారా. ఆమె నిజంగా ప్రాక్టికల్గా ఆలోచించి మాట్లాడారు. ఎంతైనా ఆమె నీ తల్లి, ఆమె భయాలు నేను అర్థం చేసుకోగలను. సరేలే, నువ్వు చెప్పావు కదా, నేను ఎప్పటికీ వాడికి ఈ విషయాలు చెప్పను. నువ్వు వరి కాకుమా. ఫైనలీ దేవుడు మనకి చాలా మేలు చేశాడు. మీ మమ్మీ ఒప్పుకున్నారు అని తెలిస్తే జాష్ చాలా ప్రశాంతంగా ఉంటాడు. ఇంక ఇవన్నీ ఎక్కువ ఆలోచించకు. ఉంటా, తొందరలో మళ్ళీ కలుద్దాం. జాగ్రత్తమా, వెళ్ళొస్తాను.
సరే బావగారు, చాలా thanks మీరు చేసిన హెల్ప్కి.
ఎక్కువ ప్రేయర్ చేసుకోమా. బాయ్.
Thanks ఏసయ్య, ఇంతవరకు నువ్వు నడిపించావు, అందుకు నీకే స్తోత్రం. ఇక మీదట కూడా ఏ ఆటంకాలు లేకుండా ఈ వివాహం నీ చిత్తంలో ముందుకు వెళ్ళటానికి కృప చూపించు దేవా.
సారా, తరుణ్ ఏంటి సిక్స్ మంత్స్ ఖచ్చితంగా వెయిట్ చేయాలి అని అంటున్నారు?
అంటే మమ్మీ, నీకు తెలియంది కాదు కదా, జాష్కి సిక్స్ మంత్స్లో ఎలక్షన్స్ ఉన్నాయి మా. తనకి చాలా వర్క్స్ ఉంటాయి కదా, ఈ టైంలో పెళ్ళి అంటే తనకి కూడా ఇబ్బంది కదా. సో అందుకే తరుణ్ గారు అలా అని ఉంటారు.
నాకెందుకో సాతాను వీళ్ళ పెళ్ళికి అడ్డుపడుతూ ఆలస్యం చేయిస్తున్నాడు అనిపిస్తుంది. ఇంకా లేట్ చేయడం అస్సలు మంచిది కాదేమో. మళ్ళీ సాతాను ఎక్కడ నన్నే వాడి సాధనంగా వాడుకొని వీళ్ళ పెళ్ళికి ఆటంకంగా నన్ను వాడుకుంటాడేమో అని భయంగా ఉంది. నా మనసు వాడు మళ్ళీ మార్చకముందు, ఇంకా ఏ ఆటంకాలు రాకముందే అర్జెంటుగా వీళ్ళ పెళ్లి చేసేయటం మంచిదేమో. ప్రభువా, నువ్వే నాకు ఒక మంచి ఆలోచన దయచేయి.
ఏం ఆలోచిస్తుంది తను? మళ్ళీ తన మనసు మారిపోయిందా ఏంటి? మమ్మీ, ఏంటి అంత దీర్ఘంగా ఆలోచిస్తున్నావు? ఏమైంది నీకు?
అబ్బా, నాకేం కాలేదులే కానీ ఒకసారి నువ్వు జాష్ కాల్ చేసి ఫోన్ నాకు ఇవ్వు, తనతో మాట్లాడే పని ఉంది.
మమ్మీ, అంత సడన్గా తనకే కాల్ చేయమంటున్నావు ఎందుకు? మళ్ళీ ఏమైంది? ఏదైనా ప్రాబ్లమా? తను కొంచెం బిజీగా ఉంటున్నాడు, నా కాల్ కూడా అటెండ్ చేయట్లేదు. పోనీ విషయం ఏంటో నాతో చెప్పు మమ్మీ.
సారా, నన్ను విసిగించకు, చెప్పిన పని ముందు చేయడం నేర్చుకో. ముందు అర్జెంటుగా నువ్వు తనకు కాల్ చేసి నాకు ఫోన్ ఇవ్వు.
సరే సరే, అంత కోప్పడకు మమ్మీ, ఉండు ఇప్పుడే కాల్ చేసి ఇస్తా. ఇదిగో చూడు, నీకు ముందే చెప్తున్నాను, తను గనక నా కాల్ అటెండ్ చేయకపోతే నువ్వు నన్ను తిట్టకూడదు మరి, ఓకేనా?
ప్రభువా, కూతురు నిమ్మంటే వసపెట్టనిచ్చావు కదయ్యా. సారా, నా కోపం తెప్పించుకో, ముందు జాష్కి కాల్ చేసి ఫోన్ నాకు ఇవ్వు.
Two days later.
హే జాష్, మీరేంటి ఇక్కడ? కనీసం వస్తున్నానని ఒక మాట కూడా చెప్పలేదు. ఏంటి సడన్ సర్ప్రైజ్?
యాక్చువల్లీ ఆంటీ రమ్మని పిలిచారు. నీకు చెప్దాం అనుకున్నాను, బట్ ఇంత ఎక్సైట్మెంట్ మిస్ అవ్వడం ఇష్టం లేక చెప్పకుండా వచ్చేసాను.
ఓ, అదా విషయం.
అవును, ఇంతకీ మమ్మీ మిమ్మల్ని ఎందుకు రమ్మంది? మళ్ళీ ఇప్పుడు ఏమంటుందో, నాకు భయం వేస్తుంది.
గాడ్, అసలు నేను లోపలికి వస్తేనే కదా సారా ఆవిడ ఏం మాట్లాడతారో మనకి తెలిసేది. ముందు నాకు కాస్త అడ్డు తప్పుకుంటావా, లేదంటే ఇలానే డోర్లో నిలబెట్టి మాట్లాడుతూనే ఉంటావా?
ఓ గాడ్, సో సారీ. లోపలికి రండి జాష్, టెన్షన్లో పడి మర్చిపోయాను.